హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనం Pochampalle అయితే వచ్చేసామండి. పోచంపల్లిలో స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి. ఈ పెళ్ళిళ్ళ సందర్భంగా అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మనకి pochampally sarees ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. బట్ ఈ కలెక్షన్ అయితే మాత్రం ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదండి మనము. అంత మంచి కలెక్షన్ వచ్చింది. అండ్ కలర్స్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకి ప్రతి చీర మీద కూడా, ఈ వీడియోలో చూపించే ప్రతి చీర మీద కూడా మనకి 3000 రూపాయల తగ్గింపు ధరలో అయితే ఇస్తున్నారండి శారీస్. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఆఫర్ ప్రైసెస్ పెట్టారండి. ఎందుకంటే ఇంకా కమింగ్ డేస్లో పెళ్ళిళ్ళు లేవు కాబట్టి, ఈ 4 మంత్స్ దాకా 5 మంత్స్ దాకా పెళ్ళిళ్ళు లేవు కాబట్టి మనకైతే తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ ఇచ్చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఒకదానిని మించి ఒకటి ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో చూడండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాము. ఒకవేళ షాప్ని విజిట్ చేయాలనుకుంటే కనుక పోచంపల్లిలో వీళ్ళ షాప్ని అయితే విజిట్ చేయండి. చాలా బాగున్నాయండి శారీస్, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ Pochampalle అంటే ఈ ఓన్గా మగ్గాలు ఉన్నాయండి వీళ్ళకి, దానివల్ల ఏంటంటే తక్కువ ప్రైసెస్లోనే ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి అన్నీ కూడా మనకి 16,500 శారీస్ మనకి 13,200కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే ఆఫర్ ప్రైసెస్ పెట్టేశారు. ఎందుకంటే ఇంకా తర్వాత పెళ్ళిళ్ళు లేవు కాబట్టి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ ఇలాంటివి ఇవి కానీ, అయినా రత్న హ్యాండ్లూమ్స్లో మనం ఇంతకుముందు చాలా శారీస్ చూసామండి. అందరూ కూడా చాలా బాగా పర్చేస్ చేశారు, శారీస్ బాగున్నాయని చెప్పేసి అందరూ కూడా చెప్పారు. సో అందుకని చెప్పేసి మళ్ళీ కూడా వీడియో చేయడం జరిగిందండి. శారీస్ చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. నాకే కాదండి మీకు కూడా నచ్చుతూ ఉంటుంది. వీడియో తీసేటప్పుడే నాకైతే తెగ నచ్చేసినాయి అండి ఈ శారీస్ అన్నీ కూడా. చూస్తున్నారు కదా, అసలు ప్రతి చీరానండి Pochampalle అంటేనే అంత బాగుంటుంది.
మీరు రత్న హ్యాండ్లూమ్స్లో ఉన్నారు. ఈ షాప్ వచ్చేసి భూదాన్ పోచంపల్లిలో ఉంది. ఈ గత 27 ఇయర్స్ నుంచి ఈ షాప్ అనేది మేము రన్ చేస్తున్నాము. ఇప్పుడు మా దగ్గర ఏంటంటే Pochampally సంబంధించిన ఆల్ వెరైటీస్ మా సొంత మొగ్గాల మీద రెడీ చేసి మీకు ఇక్కడ అనేది మేము సేల్ చేస్తున్నాము. మాది హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉన్నాయండి. ఇప్పుడు ఈరోజు మీకు చూపించే వెరైటీ ఏంటంటే ప్రజెంట్ చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ అండి. ఇక్కత్లోనే ప్రజెంట్ చాలా trending colours, trending design present బాగా అంటే బాగా మూమెంట్ ఉంది. చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఎంతమంది అంటే చాలా పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఇక్కత్ అనేది లైక్ చేశారు. ఎప్పుడైతే ఈ డిజైన్స్ వచ్చాయో, ట్విల్ ఇక్కత్ అనేది వచ్చాయో, చిన్న ఏజ్ వాళ్ళు చాలా అంటే చాలా కడుతున్నారు. చూడొచ్చు, ఈరోజు మీకు ఆ వెరైటీ చూపిస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి ikat designer, twill ikat designer sarees అంటారు. ఈ ప్రజెంట్ వచ్చేసి ఇవి మార్కెట్లో చాలా అంటే చాలా మూమెంట్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ సింగిల్ వార్ప్ కాదండి, అన్నీ డబల్ వార్ప్లోనే వీవింగ్ అవుతాయి. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంతకుముందుకు ఇక్కత్ ఏంటంటే మీకు జస్ట్ కడ్డీ బార్డర్స్ ఉండేవి, జస్ట్ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ టు కలర్ ఉండే, బ్లాక్ మస్టర్డ్ అట్లా ఉండేది. ఇవి అట్లా కాదండి, ఇవి ట్విల్ ఇక్కత్ ఏంటంటే టోటల్లీ పేస్టల్ కలర్స్ ఉంటాయి. ప్లస్ మీకు బార్డర్లో కూడా చూడొచ్చు, బార్డర్ కూడా కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటాయి. ఇక్కత్ డిజైన్స్ ఇక్కత్ శారీస్ ఏంటంటే బార్డర్ ఏంటంటే ఒకటే శారీ బార్డర్ ఉండేది. అట్లా కాదండి, కొద్దిగా బార్డర్లో కూడా మీకు వర్క్ అనేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీకు చూపించే ప్రతి శారీస్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీకు చూపించే ఏంటంటే ఇవి మన ట్విల్ ఇక్కత్ డిజైన్ శారీస్ అంటారు. ప్రజెంట్ చాలా అంటే చాలా రన్నింగ్ ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 16,500కి మనం ఇక్కడ స్టోర్లో సెల్ చేస్తున్నాం. మన వ్యూవర్స్కి ఓన్లీ 13,200కే శారీస్ అనేది ఇస్తున్నామండి. All over India free shipping. Designs కూడా చూడవచ్చు, ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. కొద్దిగా మీరు కలర్లు కూడా చూడొచ్చండి, ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్, డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఏంటంటే మా ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు ఇట్లా డిజైన్స్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు మీకు వన్ బై వన్ చూపిస్తా చూడండి. పళ్ళు వచ్చేసి ఆనంద కలర్ వచ్చింది, పళ్ళులో వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనకు టోటల్ ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇట్లా కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ ఇక్కత్ జిగ్జాగ్ డిజైన్ వచ్చేసి ఇందులో వచ్చేసి 3 కలర్స్ వచ్చాయి. ప్లస్ ఇంకో బార్డర్ కూడా double border blue colour border వచ్చేసి అందులో కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. ప్రజెంట్ ఇవి వచ్చేసి చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్. వీటి కాస్ట్ వచ్చేసి 16,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కి శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ శారీ, పళ్ళు వచ్చేసి బ్రింజాల్ కలర్ వచ్చింది, బార్డర్ కూడా బ్రింజాల్ కలర్, శారీ వచ్చేసి కొద్దిగా యాష్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఒరిజినల్ నవరత్న డిజైన్ అంటారండి. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది డిజైన్ ఇది. పళ్ళు వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. ఓకే, మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వచ్చింది, యాష్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చింది. మీకు బార్డర్లో కూడా చూసినట్టయితే మీకు పీకాక్ వచ్చింది. నెక్స్ట్ బార్డర్ కింద చూడొచ్చు, ఇట్లా లైనింగ్ థ్రెడ్ లైన్స్ వచ్చాయి. ఈ ప్రజెంట్ కూడా చాలా రన్నింగ్ కలర్ అండి, డిజైన్ కూడా చాలా రన్నింగ్. దీని కాస్ట్ కూడా మనం యాక్చువల్ అయితే ఇది ఎక్కువ ఉంటుంది, బట్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇది కూడా మనం ఇదే రేట్లో మనకు మన వ్యూవర్స్ కానీ ఇచ్చేస్తాం. వీటి కాస్ట్ వచ్చేసి 16,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కే శారీ అనేది ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి bottle green with pink colour. Okay, మనకు పళ్ళు వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇది కూడా ఒరిజినల్ ట్విలిక్ డిజైన్ అనేది, కలర్ టు కలర్. ఇది కూడా ప్రజెంట్ చాలా రన్నింగ్ కలర్, రన్నింగ్ డిజైన్. మీరు బార్డర్లో కూడా చూడొచ్చండి, డబల్ బార్డర్ వచ్చేసి నీట్గా డబల్ బార్డర్ వచ్చేసి శారీ కూడా all over ikat designer twill ikat design వచ్చేసి బార్డర్లో పీకాక్ వచ్చింది. దీని కాస్ట్ కూడా మీకు యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 16,500 అమ్ముతున్నామండి. మన వ్యూవర్స్కి ఓన్లీ 13,200కి ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ పేస్టల్ కలర్ అండి. మనకు మిడిల్ శారీ వచ్చేసి యాష్ కలర్ వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ ఇది వచ్చేసి డిఫరెంట్ కాన్సెప్ట్. ఓకే, మనకు పళ్ళులో ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్లో కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే మంచి యాష్ కలర్ వచ్చేసి ట్విలికత్ డిజైన్ వచ్చేసి బార్డర్ కూడా డబుల్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు, జూమ్ చేసి చూపించండి. బార్డర్ కూడా మీకు అన్ని రొటీన్గా కాకుండా బార్డర్ కూడా ఇట్లా లైన్స్ లైన్స్ కడ్డీ బార్డర్ వచ్చేసి, అది కూడా డబల్ కడ్డీ బార్డర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఆ డిజైన్ కూడా చాలా రిస్కీ ప్రాసెస్ అండి. బట్ మనం యాక్చువల్లీ ఇవన్నీ మీకు ఎక్కువ ఉంటాయి, బట్ మనం ఏంటంటే మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు తక్కువకి ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఇది వన్ మోర్ శారీ. శారీ వచ్చేసి రాయల్ బ్లూ వచ్చి పళ్ళు రెడ్ వచ్చింది. పళ్ళు ikkat design, sari royal blue, blouse plain. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇది కూడా ట్విల్ ఇక్కత్ డిజైన్ అంటారండి. శారీ చూడొచ్చు, total from starting to ending వరకు ఒకటే డిజైన్ ఉంటుందండి. బార్డర్ చూడొచ్చు, కొద్దిగా డిఫరెంట్ కడ్డీ బార్డర్ వచ్చింది, రెడ్ కలర్ బార్డర్. దాంట్లో కూడా మీకు గ్యాప్స్ వచ్చి గ్యాప్లో డిజైన్ వచ్చింది. ఇది కూడా మనకు ఓన్లీ 16,500 అయితే మనం ఓన్లీ 13,200కి ఇస్తున్నాం. ఓకే, ఇది నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్కి బ్రింజాల్ కలర్. పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది. శారీ వచ్చేసి పిస్తా గ్రీన్కి బ్రింజాల్ కలర్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే మంచి పిస్తా గ్రీన్కి బ్రింజాల్ కలర్ వచ్చింది. బార్డర్లో కడ్డీ బార్డర్ వచ్చింది, ప్లస్ ఇంకో కడ్డీ బార్డర్కి ఎలిఫెంట్ కూడా వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా రన్నింగ్ ఉందండి ప్రజెంట్ మన మార్కెట్లో. ఇది కాస్ట్ వచ్చేసి 16,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కే శారీ అనేది ఇస్తున్నాం. ఓకే, వన్ మోర్ శారీ చూపిస్తున్నాము. ఇది యాక్చువల్లీ లుక్ మీకు వీడియోలో ఏంటంటే బ్లాక్ లెక్క కనబడుతుంది, వన్ బ్లాక్ కాదు, నావీ బ్లూ. మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది. శారీ వచ్చేసి navy blue, dark navy blue, blouse plain. Sari చూడొచ్చు, డార్క్ నావీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా కడ్డీ బార్డర్ వచ్చేసి ఇది పింక్ కలర్ డిజైన్ వచ్చింది. Next one more sari, brinjal, light బ్రింజాల్కి dark brinjal colour. బార్డర్లో కూడా ఇట్లా డబుల్ కడ్డీ బార్డర్ వచ్చి బార్డర్లో కూడా డిజైన్ వచ్చింది. మీకు శారీ ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాము చూడండి. ఓకే, మనకు పళ్ళు చూసినట్టయితే ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఓకే, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే శారీ చూడండి, కొద్దిగా కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్, కలర్ కూడా చాలా trendy colour, present running item ఇది. కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్, కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 16,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కి మనకు ఈ శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీకు ఈ రేటుకి మీకు ఎక్కడ ఎక్కడ దొరకవండి. మన ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ రేట్కి ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ శారీ, పళ్ళు బ్రింజాల్, శారీ వచ్చేసి కనకాంబరం. పళ్ళు అయితే ఏదైతే డిజైన్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే డిజైన్ వచ్చింది. ఇది కూడా మనం యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 17-18 ఉంటుంది. బట్ ఈ శారీ కూడా మనము ఓన్లీ 13,200కే వస్తుంది. శారీలో చూడొచ్చు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. బట్ మన ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం కూడా ఇదే రేట్కి ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వన్ మోర్ శారీ, పిస్తా గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. ఓకే, ఇప్పుడు మీకు చూపించే ప్రతి శారీ మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీకు సేమ్ శారీ 2 శారీస్ 3 శారీస్ కావాలన్నా మనము రెడీ చేసి ఇస్తుంటాము. ఓకే, ఇది మనకు పళ్ళు ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ ప్లేన్ వచ్చింది, ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇది కూడా యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 16,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కి శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్కి చాక్లెట్. ఓకే, పళ్ళు వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్, పళ్ళులో వచ్చేసి నవరత్న డిజైన్ వచ్చేసింది. పళ్ళులో అయితే ఏదైతే డిజైన్ వచ్చిందో బ్లౌజ్లో కూడా అదే డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూడొచ్చు, కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. ఆల్ ఓవర్ ట్విల్ ఇక్కత్ డిజైన్ వచ్చేసి బార్డర్ కడ్డీ బార్డర్ వచ్చేసి మీకు బార్డర్లో కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఇది కూడా మీకు ఓన్లీ యాక్చువల్ అయితే 16,500 అండి, మన ఓన్లీ 13,200కే శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూకి రెడ్ కలర్ బార్డర్. ఓకే, పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే గ్రీన్ స్కై బ్లూకి రెడ్ కలర్ బార్డర్, బార్డర్లో కూడా చూడొచ్చు. బార్డర్ కూడా మీకు కడ్డీ బార్డర్ వచ్చేసి మీద పికాక్స్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్కి పింక్ కలర్ బార్డర్. ఓకే, పళ్ళు ఇక్కడ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే లైట్ ఆరెంజ్ విత్ పింక్. దీని కాస్ట్ కూడా యాక్చువల్ అయితే 16,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కే ఇస్తున్నాం. Plus all over India free shipping ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ రెడ్, పళ్ళు వచ్చేసి నవరత్న డిజైన్. పళ్ళులో అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు అదే కలర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ నవరత్న డిజైన్. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే ఆల్ ఓవర్ ikkat డిజైన్ వచ్చేసి బార్డర్లో కూడా మీకు డిజైన్ అనేది రావడం జరిగింది. ఇది కూడా మీకు రీజనబుల్ ప్రైస్ అండి. ఇది యాక్చువల్లీ ఇది ఎక్కువ ఉంటుందండి పళ్ళు బ్లౌజ్, బట్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇది కూడా మనం 13,200కే ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్కి ఆరెంజ్ కలర్. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా యాక్చువల్లీ పళ్ళు బ్లౌజ్ డిజైన్ అండి. దీని కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, బట్ మన వ్యూవర్స్కి ఏంటంటే ఇది రీజనబుల్ రేటే. ఇది కూడా 13,200కే ఇస్తున్నాం. ఓకే, పళ్ళు వచ్చేసి ikkat డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ikkat డిజైన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూడొచ్చు, మంచి పిస్తా గ్రీన్కి ఆరెంజ్ కలర్ బార్డర్, బార్డర్ కూడా కొద్దిగా డిఫరెంట్గా వచ్చింది. ఆ డబుల్ బార్డర్ వచ్చి బార్డర్లో కూడా మీకు పటోలా డిజైన్ అని వచ్చింది. ఇప్పుడు మీకు చూపించే ప్రతి శారీస్ డిజైనర్ ట్విల్ ikkat sarees అండి. ఇప్పుడు వచ్చే మ్యారేజ్కి చిన్న ఏజ్ వాళ్ళు చాలా అంటే చాలా కడుతున్నారు. Present trendy colours, trendy design. ఇవి 365 డేస్ రన్నింగ్ అండి. మీకు ఎప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అనేది ఎప్పుడు ఉండదు. ఓకే, ఈ పళ్ళు వచ్చు, ప్రతి కలర్స్ మీకు చూపించిన ప్రతి colours rare colour combination. Next sari వచ్చేసి పళ్ళు వచ్చేసి మస్టర్డ్ కలర్, శారీ వచ్చేసి యాష్ కలర్, బ్లౌజ్ కూడా మస్టర్డ్ కలర్ ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. దీని కాస్ట్ కూడా మనం ఓన్లీ 13,200కే శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి బేబీ పింక్కి రెడ్ కలర్. ఎన్ని శారీస్లో ఓన్లీ ఈ శారీకి ఒకటికి ఇలా వచ్చిందండి. ఫారెస్ట్ పళ్ళు అంటారు. ఇది కొద్దిగా రేర్ కలర్, అంటే మనకు ఓన్లీ 1 or 2 శారీస్కి వేస్తాము. ఓకే, పళ్ళు వచ్చేసి ఫారెస్ట్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇది కూడా ఓన్లీ 13,200కే ఇస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఈ డిజైనర్ ట్విల్లికత్లోనే ఇంకా వన్ మోర్ కలర్ అండి. లైట్ స్కై బ్లూకి పింక్ కలర్ బార్డర్. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి పింక్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి బార్డర్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ కాన్సెప్ట్. బార్డర్ కూడా మీకు అన్ని రొటీన్గా కాకుండా డిఫరెంట్ లైన్స్ బార్డర్ వచ్చేసి దాంట్లో మీకు మీద ఫిష్ డిజైన్ వచ్చింది. ఇది కూడా మీకు only 13,200. Next one more colour pink and brinjal. ఇది వచ్చేసి బ్రింజాల్ వచ్చేసి డార్క్ కలర్ బ్రింజాల్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే dark pink with dark brinjal. ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు యాక్చువల్ కాస్ట్ వచ్చి 16,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200. నెక్స్ట్ వచ్చేసి Baby pink with brinjal colour. Okay, ఇది చూడొచ్చు. పళ్ళు వచ్చేసి బ్రింజాల్ కలర్, బ్లౌజ్ కూడా బ్రింజాల్ కలర్. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే light baby pink with brinjal colour. Okay, next చూపించేది చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ అండి. ఇది కూడా మంచి అంటే రన్నింగ్, మీకు చూపించే కూడా అన్ని రన్నింగే. ఇవి కూడా బాగా బాగా వెళ్తుంది. పళ్ళు డార్క్ బ్రింజాల్ కలర్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే కొంచెం పేస్టల్ కలర్ అండి. ఇది కూడా ప్రజెంట్ చాలా రన్నింగ్ ఉంది. ఇది కూడా ఇప్పుడు మీకు చూపించిన ప్రతి శారీస్ మీకు 30 to 40 saris చూపించాము. ఇవన్నీ డిజైనర్ ట్విల్లిక్క శారీస్ అండి. ప్రజెంట్ చాలా అంటే చాలా మూమెంట్ ఉన్నాయి. మీకు ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ ఎక్కడో దొరకవు. మనది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ కాబట్టి మీకు ఇన్ని కలర్స్ అనేది చూపిస్తున్నాం. చెప్పండి, మాది హోల్సేల్ కూడా ఉంది. మీరు ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నట్టయితే మీకు రేట్ అనేది కొద్దిగా తగ్గుతుంది. ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. మీకు చూపించిన ప్రతి వెరైటీలో ఇప్పుడు ఈరోజు ట్విల్లికత్ చూపించాం, కానీ ట్విల్లికత్లో మన దగ్గర ఎప్పుడు మినిమం 200 to 300 saris మన స్టోర్లో ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి. ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మీరు ఏమైనా డైరెక్ట్ షాప్ విజిట్ చేయాలన్నా విజిట్ చేయొచ్చు. మన షాప్ వచ్చేసి చాలా నియర్ అండి. మన Ramoji film city exact 15 to 20 మినిట్స్లో మన స్టోర్ అనేది విజిట్ చేయగలుగుతారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు వచ్చేసి రెడ్ కలర్, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్. మనకు ఈ శారీ చూడొచ్చు. ఇంతకుముందు శారీస్ వేరు, ఈ శారీస్ వేరు. కొద్ది శారీ కూడా కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్. మీకు బార్డర్ చూసినట్టయితే త్రీ బార్డర్స్, ఒక కడ్డీ బార్డర్ వచ్చింది, ఇంకోటి కడ్డీ బార్డర్ వచ్చింది, ఇంకోటి బార్డర్, ఇంకో టిష్యూ బార్డర్ వచ్చింది. టిష్యూలో కూడా మీకు వీవింగ్లో డిజైన్ వచ్చేసింది. Okay, next one more colour design అండి. ఇది కూడా ప్రజెంట్ చాలా రన్నింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు మీకు చూపించిన ప్రతి శారీస్ రన్నింగ్ ఐటమ్ అండి. చిన్న ఏజ్ వాళ్ళు కూడా చాలామంది చాలా కట్టుకోవచ్చు. చిన్న ఏజ్ వాళ్ళు చాలా లైక్ చేసే డిజైన్స్ ఇవన్నీ. ఓకే, ఈ పళ్ళు వచ్చేసి రెడ్ కలర్, బ్లౌజ్ కూడా రెడ్. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్లో కూడా డిజైన్ వస్తుంది. Okay, next one more sari. Sari వచ్చేసి పళ్ళు వచ్చేసి బ్లాక్ కలర్లో బ్లాక్లో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూడండి, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ శారీ యాక్చువల్ అయితే 18,000 ఉంటుందండి. బట్ మన వ్యూవర్స్కి వచ్చేసి ఇది కూడా మనం 13,200కే శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు డిజైన్ చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు. మీకు చూపించిన ప్రతి శారీస్ ఒరిజినల్ ప్యూర్ పట్టు అండ్ థ్రెడ్ వచ్చేసి డబుల్ వీవింగ్ అండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మినిమం 500 గ్రామ్స్ ఎబో ఉంటాయండి. 100% హాఫ్ కేజీ ఎబో ఉంటాయి. ఓకే, పళ్ళు వచ్చేసి డిజైన్ వస్తుంది, బ్లౌజ్ డిజైన్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా ఇక్కడ డిజైన్ వస్తుంది. ఇది కూడా మనం ఓన్లీ 13,200కి ఇస్తున్నాం. Okay, last one more sari అండి ఇప్పుడు. ఓకే, ఇవి కూడా ట్విలికత్ డిజైన్ అయ్యి. ఓకే, యాష్ విత్ ఆరెంజ్, పళ్ళులో ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్లో కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే యాష్ అండ్ ఆరెంజ్. మీకు బార్డర్ కూడా డబల్ బార్డర్ వస్తుంది. మీకు బార్డర్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్ని ఒరిజినల్ ట్విల్లికత్ డిజైన్స్ అంటారు. ఈ 365 running present trendy colours, trendy design present చాలా మూమెంట్ ఉన్నాయండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు చూపించిన ప్రతి వెరైటీ ప్యూర్ pattu sarees, డబుల్ వీవింగ్, క్వాలిటీ వచ్చేసి చాలా అంటే చాలా ప్రీమియం ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించిన ప్రతి శారీస్ మన స్టోర్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మీకు ఓన్లీ ఇప్పుడు మీకు 30 to 40 saris మీకు చూపించాము. మన స్టోర్లో మినిమం ఎప్పుడు 200 to 300 saris ఎప్పుడు మినిమం బల్క్ క్వాంటిటీలో అవైలబుల్. ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. Thank you అండి.